ఫేవరెట్ షాపింగ్ డెస్టినేషన్ వాల్యూ జోన్ హైపర్ మార్క్ ఇప్పుడు మన అమీర్ పేట్ లో పిల్లర్ నెంబర్ వన్ జీరో ఎయిట్ వన్ వద్ద నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్న వ్యక్తి గురించి చెప్పాలి అంటే సాధారణంగా ముందు అసలు ఈ మధ్య కాలంలో మంత్రం జపం వీటి గురించి మనం ఏం మాట్లాడుకుంటున్నాము అసలు నిజంగా ఎంతవరకు నమ్ముతున్నాము నిజంగా ఈ జపం గాని మంత్రం గాని చేస్తే ఫలితం ఉంటుందా ఇలాంటి అపనమ్మకాలు సందేహాలు ఎన్నెన్నో ఉన్నాయి కానీ ఇప్పుడు మన ముందున్న వ్యక్తి గురించి ముందుగా చెప్పాలి అంటే ఆయన మహాలక్ష్మి దీక్ష జపం ఒక కోటి మంత్ర దీక్ష కంప్లీట్ చేసుకున్నారు గాయత్రి మంత్ర జపం ఒక కోటి కంప్లీట్ చేసుకున్నారు ఈ విధంగా ఆయన ఒక క్రియాయోగిగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉన్నారు నిజంగా ఆయనకు మించి ఈ మంత్ర దీక్షల గురించి కానివ్వండి ఈ జపాల గురించి కానివ్వండి ఇంకెవ్వరు అంత బాగా చెప్పలేరేమో అనిపించింది అందుకే వారినే కూర్చోబెట్టాను నా ముందర ఈరోజు ఆ విషయాలన్నీ మీ అందరికీ సవివరంగా వివరించేందుకు గాను ఇంకెందుకండి ఆలస్యం వారెవరు అంటే ఆదూరి ఉదయ్ భాస్కర్ గారు వారితో మాట్లాడి వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్తే అండి నమస్కారం అండి ఖడ్గమాల స్తోత్రం యొక్క వివరణ ఇది మనం చేసుకోవటం వల్ల ఎటువంటి ఫలితం ఉంటుందో వివరించండి తప్పకుండా ఈ లలితా సహస్వం బ్రహ్మ విద్య అంటారు శ్రీ విద్య అంటారు అందులోని నాలుగు భాగాల్లో ఈ ఖడ్గమాల అనేటువంటిది ఒక విభాగం అంటే అష్టోత్తరము నూట ఎనిమిది నామాలది ఒకటి సహస్రనామాలు ఎలాగున్నాయి మహాయాగము అంతర్యాగం అంటే మంత్రంతో చేసే దాన్ని అంతర్యాగం అంటారు దానికి త్రిశతి పంచదశి మంత్రము పోతే రహోయాగ క్రమారాజ్య లలిత సహసనామంలో ఒక నామం వస్తుంది ఏంటంటే ఈ రహోయాగము అని అడిగితే దాన్నే క్రియాయోగం అంటారు అదే లలితాసహసనామం ద్వారా కూడా అందరూ క్రియాయోగం ఆచరించుకోవచ్చు తెలియదు ఇప్పటివరకు ఎవరికి తెలియదు అందుకే దానికి ఒక సపరేట్ గా ఈ లలిత ఈ ఖడ్గమాలకి వ్యాఖ్యానం ఉంటుంది అంటే వివరణ ఖడ్గమాల నామాలు ఓ నూట ఎనభై నామాలు ఉంటాయి అవి కేవలం ఆ నామాలని పఠించినా కూడా తొమ్మిది సార్లు చేయాలి ఖడ్గమాలని పారాయణం ఒకసారి చేయడానికి వాళ్ళ వాళ్ళ టైం బట్టి ఉంటుంది మామూలుగా ఓ ఐదు ఐదు నిమిషాలు అయిపోతుందండి ఓకే ఒక వన్ అవర్ మనం ప్రాక్టీస్ అయితే ఐదు నిమిషాల్లోనే అయిపోతుంటుంది ఓకే అదే దానికి యాసిడ్ పెట్టుకొని మనం ఎంతసేపు అన్న అవసరాన్ని బట్టి వాళ్ళకి తొమ్మిది రోజుల్లో ఫలితం కావాలి అన్న వాళ్ళు నవరాత్రులో మాత్రం తొమ్మిది సార్లు రోజుకి తొమ్మిది సార్లుగా పారాయణ చేస్తారు నియమం ఓకే కట్గమాలకి అది ఆ నియమం అనమాట ఇరవై నాలుగు గంటలు ఎప్పుడైనా వాళ్ళకి ఎప్పుడు సమయం కుదిరినప్పుడు అప్పుడు చేసుకోవచ్చు రోజు తొమ్మిది సార్లుగా చేసి అమ్మవారిని ప్రార్థన చేస్తే మనకి మనకి ఏ కష్టం ఉన్నామో ఆ కష్టం నుంచి బయటపడేస్తుంది అంటే ఇది ప్రామాణికంగా శివాజీ మహారాజు ఖడ్గము అంటే దీన్ని మొట్టమొదట ఉపయోగించుకున్నటువంటి వాళ్ళు ఎవరు అంటే శివాజీ మహారాజ్ అక్కడ ప్రామాణికంగా పదహారు వందల డెబ్భై ప్రాంతంలో అక్కడ శిలాశాసనాలు కూడా ఉన్నాయి మ్యూజియం కూడా ఉంటుంది మనం వెళ్ళి తెలుసుకోవచ్చు సమర్థ రామదాస్ వాళ్ళ గురువు వాళ్ళ గురువు ఆజ్ఞానుసారంగా ఆయన ఒక నవరాత్రులు అక్కడ చేశారు చేస్తే ఆ అమ్మవారు ఆయన ఖడ్గాన్ని బహుకరించింది అది ప్రామాణికం అందుకని రాజు కాబట్టి ఆయన ఖడ్గం అడిగాడు మనకేంటంటే మన సమస్యల్ని ఖడ్గంలాగా ఛేదిస్తుంది అని అర్థం ఖడ్గమాల అంటే త్రికోణమాల అంటారు ఖడ్గమాల అంటే ఇది యోగ ధ్యాన పద్ధతిలో క్రియాయోగానికి సంబంధించినటువంటిది ఈ నామాల్లో ఆయా రహస్యాలన్నీ ఉన్నాయి దీంట్లో ఓం ఐం హ్రీం శ్రీం క్లీం ఐమ్ క్లీ నమ సుందర్యే మొట్టమొదటి నామమే మంత్రం ఇచ్చేసారు నామే మొట్టమొదటి నామే మంత్రం దానికి ముందు ధ్యాన శ్లోకంలో చివరి లైన్ లో ఉంటుంది మూలమంత్రం పటేత్తని యథాశక్తి మూల మంత్రం అని ఉంటుంది ఏం మంత్రాన్ని పఠించాలి మన ధ్యాన శ్లోకం చదువుతున్నాడు చివరి లైన్లో రాసి ఉంటుంది యథాశక్తి మూల మంత్రం యథాశక్తి మీకు ఎంత శక్తి ఉంటే అంత చదువుకోవచ్చు అని కానీ ఏ మంత్రం అంటే మొదటి నామే కట్గమాలలోని మొట్టమొదటి నామం ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌం ఔం నమ త్రిపుర సుందరియే ఆ తర్వాత నుంచి ఈ మంత్రం చేసుకున్నటువంటి వాళ్ళు కొంతకాలం అయిన తర్వాత దీన్ని షడంగములు అంటారు అంటే వివరాత్మకంగా మంత్రానికి అంగాలు ఉంటాయి షడంగాలని ఆరు దాన్ని న్యాసం అంటారు న్యాసపూర్వకంగా మంత్రాన్ని ఉపదేశం తీసుకోవడం గురుద్వారా అది అప్పుడు పరిపూర్ణం అవుతుంది అనమాట మొదట మామూలుగా నియమంగా కర్లేదు చదువుకోవచ్చు తొమ్మిది సార్లు చదువుకొని మన కష్టం నుంచి బయటపడచ్చు ఆ తర్వాత మళ్ళీ గురువు దగ్గరికి వెళ్ళి అంటే ఈ మంత్రాన్ని నేను కొన్ని రోజుల నుంచి చేయాలనిపించింది ఉపదేశంగా తీసుకొని ఆ తర్వాత షడంగములు ఆరు ఏంటంటే ఆ నామాలలోనే నామాల్లోనే వస్తుంది నెక్స్ట్ నామమే హృదయాదేవి శిరోదేవి శిఖాదేవి నేత్రదేవి కవచదేవి అస్త్రదేవి ఇవి ఆరు నామాలు ఇది ఖడ్గమాల యొక్క ముఖ్యమైన ఉపయోగము అందులో తెలుసుకోవలసినటువంటి విషయం ఏంటంటే ఖడ్గమాల యొక్క ప్రయోజనము అంటే ఏ మంత్రం గొప్పదో ఇదే కావచ్చు మంత్రం దానికి ఆరు అంగాలు ఉంటాయి న్యాసపూర్వకంగా ఆ న్యాసాలని ఇందులో వివరాత్మకంగా అమ్మవారి ఇచ్చింది అంటే అమ్మవారిని ఎక్కడ పూజించాలి మొట్టమొదటి ఎలా పూజించాలి హృదయాదేవి హృదయంలో నువ్వు అమ్మవారిని ధ్యానించు అందుకని ఇది యోగ ధ్యాన క్రియాయోగ సంబంధమైనటువంటిది కడ్గమాలే అందుకని ఎవరు ఇంట్రెస్టెడ్గా ఉన్నారో క్రియాయోగం కానీ ధ్యానం కానీ వాళ్ళందరూ ఈ కడ్గమాన నామాలని చదువుకుంటూ ఉండొచ్చు ఆ తర్వాత గురుద్వారా ఈ మంత్రాన్ని స్వీకరించవచ్చు ఆ తర్వాత ఈ అంగాల్ని కూడా స్వీకరించి దాంట్లో ఆ రహస్యాలన్నీ ఉన్నాయి అంటే హృదయంలో ఎలా ప్రాణాయామపూర్వకంగా కుంభకం చేయాలి హృదయాదేవి అంటే హృదయ కుంభకం శిరోదేవి అంటే శిరోభాగంలో కుంభకం చేయడం యోగంలో కదా ప్రాణాయామం యోగం యోగ పద్ధతిలో దీన్ని ఎలా ఆచరించాలి అని రహస్యాలన్నీ అందులో ఈ ఆరు నామాల్లో ఆరు వివరాల్లో ఉన్నాయి చివరికి మనకేంటి సమాధి స్థితిని ప్రాప్తి చేస్తుంది హృదయాదేవి శిరోదేవి శిఖాదేవి కవచదేవి అంటే ప్రాణ చాలనం దేహం అంతా కూడా ప్రాణాన్ని తిప్పడం ఇంకా మామూలుగా మనం శ్వాసని ఇది శ్వాస అంటున్నాం కానీ లోపల ఒక ప్రాణం ఉంటేనే శ్వాస నడుస్తుంది మీరు ప్రాణాయామం చేయగా చేయగా మీకు లోపల ప్రాణం ఎక్కడుందో తెలుస్తుంది అప్పుడు ఆ ప్రాణాన్ని మంత్రపూర్వకంగా తిప్పుతారు అనమాట బీజాక్షర రూపంగా తిప్పుతారు మంత్రం మొత్తం తిప్పుతారు లేదా ఒక్కొక్క బీజాక్షరం ఉన్నాయి కదా బీజాక్షరాలు ఉన్నాయి కదా ఒక్కొక్క చక్రానికి యా రా అని కలకారం ఒక మూలాధార బీజాక్షరం ఆ విధంగా ప్రాణాన్ని మన దేహం అంటే ఇప్పుడు మీకు కాలు తిమ్మిరెక్కింది ఈ కాళ్ళ దగ్గర ప్రాణశాలనం లేదు అందుకని మీరు భావిస్తూ మంత్రాన్ని మనస్సుని బీజాక్షరాన్ని అక్కడ దాకా తీసుకెళ్తే ప్రాణం అక్కడ ప్రసరింపబడుతుంది మన ఆరోగ్య ప్రకారంగా కూడా అలా చేసుకోవచ్చు ఈ విధంగా ఖడ్గమాలని క్రియాయోగ పద్ధతిలో ఉపయోగించుకోవడానికి రహస్యంగా అమ్మవారి శ్రీ విద్యలోనే క్రియాయోగాన్ని ఇచ్చింది దాని లలితాస స్నామంలో రహోయాగ క్రమారాధ్య తర్వాత అంతర్ముఖ సమారాజ్య బహిర్ముఖ సుదుర్లభ అంది అంటే బయట ఏదో మనం అవసరం కోసం అమ్మ అని ఒకసారి రెండుసార్లు అడగాలి ఇంకా తర్వాత యోగ ధ్యాన పద్ధతిలోనే జీవితకాలం ఆచరించుకోవాలి కష్టం ఉన్నప్పుడు ఎప్పుడైనా ఎప్పుడైనా మళ్ళీ ఒకసారి మళ్ళీ అత్యంత కష్టం ఉన్నప్పుడు బహిర్గతంగా అమ్మవారిని పూజించుకోండి కానీ మీరు ఎప్పుడు కూడా ఈ రకమైనటువంటి దాన్ని యోగ ధ్యానంలో ఉపయోగించుకుంటే మంచిది ఓకే ధన్యవాదాలు And for more videos, please subscribe to iDream. Please subscribe to I Dream. Please subscribe I Dream. And please subscribe to I For more videos, subscribe to I Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. Subscribe to I Dream. Subscribe to I, Dream. So, subscribe to I Dream. so subscribe to I Dream Media. I Dream ki I Dream team under ki huge congratulations. Please subscribe I Dream Media. Please subscribe to I Dream. Subscribe I Dream. Please subscribe to I Dream. హైడ్రీ మైండ్ నాకలల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోర్ దినగిత లేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్